గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివ గోత్రోద్భవస్య యజమానస్యానాం బింగి కృష్ణనాం దేశ్య ధర్మపత్ని లతానాం దేశ్యానాం బింగి గణేష్నాం దేశ్యానాం బింగి నవ్యానాం దేశ్య నవితానాం దేశ్యానాం సహ కుటుంబానాం కీర్తిశేషనాం బింగి మల్లమ్మనాం దేశ్యానాం కీర్తిశేషనాం బింగి కృష్ణయ్యనాం దేశ్యానాం ఇదేం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకిని నమః. ఓం శశేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతి రసోపేతో గంధాఢ్యో ధూమత్తమాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం. సహస్రలింగేశ్వరాయ నమః. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఆమ్లఫల నైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కీర్తిశేషులు బింగి మల్లమ్మ గారి మొదటి వర్ధంతి సందర్భంగా, కీర్తిశేషులు బింగి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు బింగి కృష్ణ గారు, లతా గారు, గణేష్ గారు, మరి మన్మరాలు బింగి నవ్య గారు, నవని నవిత గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు మల్లమ్మ గారికి, కీర్తిశేషులు కృష్ణయ్య గారికి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలన్న పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.